గ్రేటర్ విశాఖ పీఠాన్ని ఎలాగైనా దక్కించుకునేందుకు కూటమి స్కెచ్ గీస్తుంది. ఇందుకోసం అవినీతి ఆరోపణ అస్త్రాలను సంధిస్తుంది. వైసీపీ పాలకవర్గంలో అక్రమాలకు బాధ్యత వహిస్తూ మేయర్ రాజీనామా చేయాలనే డిమాండ్ ఊపందుకుంటుంది.
గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై కన్నేసిన పాలకపక్షం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. నాలుగేళ్ల వరకు మార్పులకు ఆస్కారం లేకపోవడంతో అవినీతి అస్త్రాలను సంధిస్తోంది. యూసీడీలో చోటు చేసుకున్న అవకతవకలకు బాధ్యత వహిస్తూ మేయర్ హరివెంకట కుమారి రాజీనామా చేయాలని డిమాండ్ తెరపైకొచ్చింది. ఎనిమిది నెలల తర్వాత జరిగిన కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో ఎజెండా అంశాలన్నీ పక్కకు పోయి ఈ వ్యవహారంపైనే రచ్చరచ్చ జరిగింది. వాయిదాల మీద వాయిదాలతో సమావేశం సాగింది. గత ప్రభుత్వంలోనే యూసీడీ అక్రమాలు వెలుగులోకి వచ్చినందున మేయర్ హరివెంకట కుమారి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
జీవీఎంసీ గ్రేటర్ విశాఖ ప్రథమ పౌరురాలైన మేయర్ గారి మీద అభియోగం వచ్చినప్పుడు ఆవిడ అదే పదవిలో ఉంటుండగా మేయర్గా ఉంటూ ఎటువంటి ఎంక్వైరీ చేస్తే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగదని, ప్రలోభాలకు లోనవుతారని చెప్పేసి అధికారులు లోనవుతారని ఉద్దేశం మీద మేయర్ గారు నైతిక బాధ్యత వహిస్తూ ఆ మేయర్ సీటుకి రాజీనామా చేసి ఎంక్వైరీ కండక్ట్ చేయడానికి ఎంక్వైరీ కండక్ట్ చేసుకోమని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానికి మేయర్ గారు మాత్రం మూడు సార్లు వాయిదా వేసి సభ నుంచి మూడు సార్లు వెళ్ళిపోయారు తప్పితే దానికి దానికి ఇష్టం లేదు.
గ్రేటర్ విశాఖలో తొంభై ఎనిమిది డివిజన్లు ఉండగా గత ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీతో మేయర్ పీఠం సాధించింది వైసీపీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక పరిణామాలు జరుగుతున్నాయి. మొదటిసారి స్టాండింగ్ కమిటీ పది స్థానాలకు పది కూటమి కైవసం చేసుకుంది. దీంతో మేయర్ మాట చెల్లుబాటయ్యే పరిస్థితి లేకుండా పోయింది. మరోవైపు వైసీపీ కార్పొరేటర్ల బలం నలభై రెండుకు పడిపోయింది. దీంతో కౌన్సిల్పై కూటమి ఆధిపత్యం కనబరుస్తుండగా మేయర్ మార్పుకు సన్నాహాలు లోపాయికారిగా జరుగుతున్నాయి. అయితే కూటమి ఎత్తుల్ని తిప్పికొడుతోంది వైసీపీ.
మీరే అంటున్నారు కదా ఆరోపణలన్నీ, అది ఆరోపణలే. అంటే వాళ్ళు అసలు విషయం ఏంటంటే మేయర్గా వాళ్ళు వచ్చి కూర్చుండిపోవాలని వాళ్ళ ఇది, దానికి ఏది ఇది లేదు కనుక ఆ మేయర్ మీద ఆరోపణలు పెట్టి ఇది అది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
పాలక విపక్షాల రభస మధ్య అర్ధాంతరంగా వాయిదా పడ్డ కౌన్సిల్ సమావేశం ఇవాళ ఎలా సాగుతుందన్నది ఆసక్తిగా మారింది.